నాకు న్యాయం చేయండి అంటూ కలెక్టర్ ఆఫీస్ మెట్లు ఎక్కిన ఒక రైతు. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతుకి న్యాయం చేయని ప్రభుత్వం. రైతును పట్టించుకొని సీతారామపురం తహసీల్దార్. రైతు ఏడిస్తే దేశం ఏడ్చినట్టే. సీతారామపురం మండలం చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి కానీ నా పనైతే కావటం లేదు. బసినేనిపల్లి గ్రామంలో నా పొలం సాగు చేసేది నేను చేస్తుంటే ఆన్లైన్ అడంగల్లో వేరే వాళ్ల పేరు కొంగలేటి హుసేన్ సాహెబ్. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బసినేనిపల్లి గ్రామానికి చెందిన కొంగలేటి హుసేన్ సాహెబ్ పొలం ఎక్కడా లేని వింతగా సాగులో ఒకరు, ఆన్లైన్ అడంగల్లో ఒకరి పేరు. నా పేరు మీద ఉన్న పొలం వేరే అతని పేరు మీదకు మార్చిన మండల అధికారులు. నేను పదిహేను సంవత్సరాల నుండి చెప్పులు అరిగేంత వరకు తిరుగుతున్నా. ఎన్ని అర్జీలు ఇచ్చినా, ఎంతమంది తహసీల్దారులు మారినా, ఎంతమంది వీఆర్ఓలు మారినా నేను చెప్పే మాటలు వాళ్ళకి నిమ్మకు నీరెత్తినట్లు ఉంది అని ఆ రైతు మీడియా ముందు వాపోయారు. సోమవారం గ్రీవెన్స్ లో జిల్లా కలెక్టర్ ఏ ఆనంద్ కి అర్జీ ఇచ్చి కలెక్టర్ కి విషయం మొత్తం తెలిపారు. ఈసారి నా పేరు మీద అడంగల్ రాకపోతే ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు పురుగుల మందు తెచ్చుకొని తాగుతాను అన్నారు. ఇలా పొలాలు అవకతవకలు చేసే అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కొంగలేటి హుసేన్ సాహెబ్. ఇలా నాకు జరిగినట్టు వేరే రైతుకు జరగకుండా ఉండకూడదు అంటే ఆ అధికారులపై కఠిన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ని కోరారు.
సార్, నా పేరు హుసేన్ సాహెబ్, సీతారామపురం మండలం బసినేనిపల్లి గ్రామము. నా యొక్క పేరు మీద ఉన్నటువంటి భూములన్నీ కూడా ఏరే వాళ్ళ పేరు మీద మార్చేసిండ్రు. అది రెండు వేల పదిహేనో సంవత్సరం నాడు నాకు తెలిసింది సార్. ఈ నేను మండలం చుట్టూ ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోయేటట్టు చేసినా గానీ నాకు న్యాయం జరగలేదు. కలెక్టర్ ఆఫీస్కు అర్జీలు ఇచ్చి కలెక్టర్ ఆఫీస్కు పెట్టినా గానీ ఏదో తూతూ మంత్రంగా అటుకు వచ్చేది, అట కదిలిచ్చేది, వెళ్ళిపోవటమే జరుగుతుంది. కానీ నా భూమి నాకు దక్కలేదు సార్. ఈనాడు ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కానీ ఏవి కూడా నాకు అందటంలా. బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకోవడానికి కూడా లేదు. నేను అదే పొలాల మీద రెండు వేల పదకొండులో నేను లక్ష రూపాయలు లోన్ తెచ్చుకొని నేను తెచ్చుకొని ఉన్నాను. అటువంటి పొలాలు కూడా నాకు తారుమారు చేసినారు. ఈ తారుమారు చేసింది కూడా నూకా నాగేశ్వరరావు. ఇది వరకు ఆయన కరణంగా పనిచేసి ఈఆర్ఓగా పోస్టు చేసి సీతారాంపురంలో ఉన్నాడు. అది ఈ పొలాలు నా పొలాలన్నీ మార్చేసింది ఆ నాగేశ్వరరావే. ఆ ఇవాళ ఆయన ఇక్కడే నెల్లూరులోనే ఉన్నాడు. కాబట్టి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను సార్. లేకపోతే ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు తిరిగి తిరిగి ఎన్నో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలయ్యి కూలీ నాలి చేసుకొని కూడా బతికే జీవ జీవనాది మాది సార్. ఆ ఇవాళ ముగ్గురు కొడుకులు, నా ఈ ఉండేటువంటి ఈ భూమి కూడా లేకుండా పోతే మేము ఏం బతకాలు, ఏం చేయాలో అని కూడా మాకు దిక్కు తెలియలేదు. ఈగైనా మాకు దక్కకుండా పోతే ఇదే పురుగుల మందు తెచ్చుకొని సావాలనే ఉండదు. ఇదే రోజున కలెక్టర్ ఆఫీసు కూడా వచ్చి అర్జీ ఇచ్చినాను సార్. ఇది నాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.